డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం నియోజకవర్గంలో వక్ఫ్ జాయింట్ యాక్షన్ కమిటీ ఆధ్వర్యంలో నియోజకవర్గ స్థాయి ముస్లిం సోదరులు, మహిళలు వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదుకు వ్యతిరేకంగా నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా రామచంద్రపురం రాజగోపాల్ సెంటర్ వద్ద నుండి ఆర్డీఓ ఆఫీస్ వరకు శాంతియుత నిరసన ర్యాలీ నిర్వహించారు. ముస్లిం పెద్దలు అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కేంద్ర ప్రభుత్వం వక్ఫ్ సవరణ చట్టం రెండు వేల ఇరవై ఐదు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. మా ఆవేదన కేంద్ర ప్రభుత్వం రాష్ట్రపతి వరకు తెలియజేయాలని రామచంద్రపురం ఆర్డీఓ దేవరకొండ అఖిలకు వినతి పత్రం అందించారు. ముస్లిం సోదరులు, లౌకికవాదులు, కమ్యూనిస్టు సోదరులు, రాజకీయ ప్రజా ప్రతినిధులు మాట్లాడారు. భారత రాజ్యాంగ ఆర్టికల్ ఇరవై ఐదుకి వ్యతిరేకంగా కేంద్ర ప్రభుత్వం చేసిన వక్ఫ్ సవరణ చట్టాన్ని వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సర్వే చేయించిన రిపోర్ట్ కూడా మా దగ్గర ఉంది. నేను ఎప్పుడైనా సరే ఎక్కడైనా సరే అడిగితే ఈ మన భారతదేశంలో ఎక్కడెక్కడ వక్ఫ్ ప్రాపర్టీస్ ఉన్నాయి, ఆ సర్వే నెంబరు ఎక్స్టెంట్ తోటి సహా నేను తెలియజేయడానికి ముందుకు వస్తున్నానని చెప్పి నేను తెలియజేస్తున్నాను. తర్వాత పద్దెనిమిది పంతొమ్మిది వందల మూడులో ఇంకొకసారి సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు అప్పుడు బ్రిటిష్ గవర్నమెంట్ టైంలో మళ్ళీ సర్వే చేయించారు. ఆ సర్వే రిపోర్ట్ కూడా మన సెంట్రల్ గవర్నమెంట్ దగ్గర, స్టేట్ గవర్నమెంట్ దగ్గర ఉంది. తర్వాత పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ఇంకోసారి సర్వే చేయించారు. అప్పుడు ఆ రిపోర్ట్ కూడా వాళ్ళ దగ్గర ఉంది. తర్వాత మన స్వతంత్రం వచ్చిన తర్వాత కూడా పద్దెనిమిది వందల యాభై ఆరులో ఒకసారి మన గవర్నమెంట్, మన ఇండియన్ గవర్నమెంట్ ఏం చేసిందంటే ఒక సర్వే కమిషన్ అపాయింట్ చేసి మొత్తం యావత్ భారతదేశంలో ఎక్కడెక్కడ వక్ఫ్ ప్రాపర్టీస్ ఉన్నాయనేది సర్వే చేయించి ఒక రిజిస్టర్ తయారు చేసింది. ఆ రిజిస్టర్లో కూడా ఉన్నాయి. ఆ తర్వాత పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఇంకోసారి దాన్ని యాక్ట్ ఇంప్లిమెంట్ చేశారు. ఇంప్లిమెంట్ చేసిన తర్వాత రెండు వేల రెండు వేల పదమూడులో దాన్ని చిన్న సైజు అమెండ్మెంట్లు చేశారు. ఇంత జరిగినా ఇంత చరిత్ర ఉన్నటువంటి వక్ వక్క కానీ ఒక ప్రాపర్టీస్ కానీ తూట్లు పడడానికి ఈ రోజు ఏం చేశారంటే వక్ ప్రాపర్టీసు ఎక్కడెక్కడ ఉన్నాయి, ఎవరెవరు అనిపిస్తున్నారు, అనిపించిన వాళ్ళకి ఇచ్చేయాలి. తర్వాత కమిటీలు ఉన్నాయి. ఈ వక్ ప్రాపర్టీని కాపాడడానికి central Waqf committee, state Waqf committee, అలాగే డిస్ట్రిక్ట్ వక్ఫ్ కమిటీ, అలాగే మసీదుల కమిటీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే వీటి యొక్క బాధ్యత ఈ వక్ఫ్ ప్రాపర్టీస్ని కాపాడడం, దాని మీద ఇన్కమ్ ఎంత వస్తుంది, అది వక్ఫ్కి ఎంత మనం జమ చేయాలనేది ఈ పనులు చేస్తుంటాయి. ఈ కమిటీలన్నీ కూడా మార్చేసి అందులో అన్య మతస్థులను కూడా మన మెంబర్షిప్ ఇవ్వాలి అనేటువంటి ఈ చిన్న అమెండ్మెంట్ చేశారు. ఇది చిన్న అమెండ్మెంట్ అయినప్పటికీ కూడా ఇది భావ ఉద్రేకాలను, మత విద్వేషాలను ఈ తెగల మధ్య, జాతుల మధ్య రగల్చడానికి సహాయం పడుతుంది కాబట్టి దాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. నెక్స్ట్ రెండు, వక్ఫ్ బై యూజర్ అనేది ఒకటి తీసుకొని వచ్చారు. అంటే వక్ఫ్ బై యూజర్ అంటే వక్ఫ్ ప్రాపర్టీని ఎవరు యూజ్ చేస్తుంటే వాళ్ళు దానికి ఉన్న డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయమన్నారు. పద్దెనిమిది వందల అరవైలో ఉన్న ప్రాపర్టీకి డాక్యుమెంట్ ఏముంటుంది సార్ చెప్పండి? అప్పుడు అసలు రిజిస్ట్రేషన్ చట్టమే లేదు. చట్టం లేనప్పుడు రిజిస్ట్రేషన్ ఎక్కడ ఉంటుంది? అటువంటి దానికి ఒకటే ఒకటి మనకి వక్ఫ్ సర్వే ఆఫ్ ఇండియా చేసినటువంటి రిజిస్టర్లో ఉన్నటువంటి ప్రాపర్టీస్ ఏవవుతున్నాయో అవన్నీ కూడా సర్వే డిపా సర్వే డిపార్ట్మెంట్ ద్వారా వక్ఫ్ ప్రాపర్టీ చెంది.
రెండు వందల ముప్పై రెండు మంది అపోజ్ అపోజ్ చేశారు. అంటే ముస్లిమ్స్ ఉన్న ఎంపీలు మాత్రం ఇరవై నాలుగు మంది దాంట్లో, కానీ అపోజ్ చేసింది రెండు వందల ముప్పై రెండు మంది అపోజ్ చేశారు లోక్సభలో. అలాగే రాజ్యసభలోకి వచ్చేటప్పటికి నూట ముప్పై రెండు మంది సపోర్ట్ చేస్తే తొంభై ఐదు మంది అపోజ్ చేశారు. మన దాంట్లో దాంట్లో ఉన్నది మన వాళ్ళు ఇంచుమించు పద్నాలుగు మంది, పద్నాలుగు పదిహేను మంది ఉన్నారు రాజ్యసభలో. అలాంటిది అందుచేత నేను ఈరోజు ఇండియన్ కాన్స్టిట్యూషన్ కాన్స్టిట్యున్సీని కూడా ఈ ఇక్కడ ఉన్న పబ్లిక్ అందరూ కూడా గౌరవించడానికి, ఈ ఇక్కడ అందరూ కూడా అన్ని మతాల వాళ్ళు కూడా సమజీవనంతో గడపడానికి కూడా ఇంత మంచి పరిణామం ఇది. కానీ ఇది దురుద్దేశపూర్వకంగా మనం చూస్తున్నాం. ఇంచుమించు రెండు వేల పద్నాలుగు నుంచి కూడా ఈ బీజేపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత నుంచి కూడా ప్రయత్నాలు ఏ విధంగా జరుగుతున్నాయో చూస్తున్నాం. మైనార్టీస్ మీద అందరి మీద కూడా దాడులు జరుగుతున్నాయి. ఇది వక్ఫ్ బై యూజర్ అనేది కూడా తీసేయాలని చెప్పి ప్రయత్నం. వక్ఫ్ బై యూజర్ అంటే ఇందాక వక్త మాట్లాడినప్పుడు కూడా చెప్పారు, ఎందుకంటే బ్రిటిష్ కాలం నుంచి కూడా ఉంది, అలాంటి ప్రాపర్టీస్ ఉన్నాయి. అలాగే పార్లమెంట్ ముందు కూడా అక్కడ మసీదు ఉంది, తర్వాత జామియా మసీద్ కూడా ఉంది. మన సుప్ర సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ కూడా చెప్పడం జరిగింది. వాళ్ళు కూడా ఈ బిల్లులో రెండు అంశాల మీద స్టే ఇవ్వడం జరిగింది. యాక్ట్ని స్టే ఇవ్వడం ఏంటని చెప్పేసి క్వశ్చన్ చేయడం జరిగింది. అందు ఎందుకంటే ఒక జీవోని కానీ ఇది కానీ మార్చచ్చు అని చెప్పి తర్వాత చాలామంది సుప్రీంకోర్టు న్యాయ న్యాయవాదులు చాలామంది ఎక్స్ ఎక్స్ న్యాయ న్యాయవాదులు అందరూ కూడా దీని మీద మనకు మళ్ళీ ప్రెస్ స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. చట్టం చేయడానికి, చట్టం చేసిన దాన్ని పబ్లిక్కి ఆర్టికల్స్ ఫోర్టీన్కి, ఫిఫ్టీన్కి, ట్వంటీ నైన్కి, థర్టీకి వ్యతిరేకంగా ఉన్న ఈ ఈ యాక్ట్ను ఎదుర్కోవడానికి సుప్రీంకోర్టుకి రైట్ ఉంది, సుప్రీంకోర్టుకి హక్కు ఉందని చెప్పేసి తెలియజేయడం జరిగింది. దాంట్లో భాగంగానే ఈరోజు రామచంద్రాపురంలో కాన్స్టిట్యున్సీ మొత్తం ముస్లిం ముస్లిం సోదరులు ద్రాక్షారం పరిసర ప్రాంతాల నుంచి మొత్తం అందరూ కూడా రావడం జరిగింది. ఇక్కడికి ఆర్డీఓ గారికి మనం ఈరోజు త్రూ కలెక్టర్ గారి ద్వారా రాష్ట్రపతి గారికి మెమో మెమోరాండం ఇచ్చి ఈ బిల్లుని మళ్ళీ తిరిగి తీసుకోవాల్సిందిగా మేము అందరూ కూడా డిమాండ్ చేస్తున్నామండి. Thank you sir, thank you.
సరే, నేను ఖచ్చితంగా ఇది కలెక్టర్ గారి దృష్టికి పెడతాను. తర్వాత గవర్నమెంట్.
We want justice. We want justice. Allah जोर से Allah. We want justice. We want justice. We want justice. नारे तकबीर, नारे तकबीर, नारे तकबीर, नारे तकबीर।